అందరికీ నమస్తే. మనం ఈరోజు ఎగ్జిట్ పోల్స్ చూస్తూ ఉంటే ప్రతి ఒక్క ఒక్కొక్క ఎగ్జిట్ పోల్ ఒక్కొక్క విధంగా ఇస్తుంది, ఒక్కొక్క రాజకీయ పార్టీకి అనుకూలంగా. ఈరోజు మనం చూస్తే పల్స్ టుడే అనే ఎగ్జిట్ పోల్ అనే సంస్థ ఒక ఎగ్జిట్ పోల్ ఇచ్చింది. దాంట్లో ఏ పార్టీకి అనుకూలంగా ఇచ్చిందో మనం ఒక్కసారి చూద్దాం. ఇది చూసుకుంటే పల్స్ టుడే మొత్తం వాళ్ళ సర్వేని ఒక 4 విధాలుగా డివైడ్ చేశారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాలు, ప్రకాశం నెల్లూరు జిల్లాలు అని చెప్పి డివైడ్ చేసి ఏ పార్టీకి ఎన్ని వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. రాయలసీమలో 52కు గాను తెలుగుదేశం పార్టీకి కూటమి ఎన్డీఏకి 29 స్థానాలతో తెలుగుదేశం పార్టీ రాయలసీమలో లీడ్లో ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ 23కు మాత్రమే పరిమితం. అంటే రాయలసీమలో గతంలో చూసుకుంటే 2019లో తెలుగుదేశం పార్టీ కేవలం 3 స్థానాలు మాత్రమే రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి 49 స్థానాలు రావడం జరిగింది. కానీ ఈసారి వైఎస్ఆర్సీపీ 23కు పడిపోయింది. అదేవిధంగా 3 స్థానాల నుంచి తెలుగుదేశం పార్టీ 29కి వచ్చింది. ఇప్పుడు చూసుకుంటే రెండు పార్టీల మధ్య కంపారిజన్ కూడా తెలుగుదేశం పార్టీ మెజారిటీ సాధించింది రాయలసీమలో. ఈ విధంగా రాయలసీమ ప్రజలు వన్ సైడ్గా తెలుగుదేశం పార్టీకి మ్యాండేట్ ఇచ్చారు. అదేవిధంగా ఉత్తరాంధ్రకి తీసుకుంటే 34 స్థానాలు ఉన్నాయి. 34 స్థానాల్లో ఇక్కడ చూసుకుంటే ఏ పార్టీకి ఏమి ఇచ్చారు? 23 స్థానాలతో తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏకి ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీని కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం చేయడం జరిగింది. అంటే ఉత్తరాంధ్ర ప్రజలు ఏం మార్పు కోరుకున్నారు. గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కూడా 30,000 మెజారిటీతో వేపాడ చిరంజీవిరావు గారిని గెలిపించడం జరిగింది. ఇప్పుడు అదే పందాలో వారు వన్ సైడ్ గా తెలుగుదేశం పార్టీ కూటమికి 23 స్థానాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 11 స్థానాలకు మాత్రమే వైసీపీ పరిమితం అయిపోయింది ఉత్తరాంధ్రలో. ఉత్తరాంధ్ర ప్రజల్లో కూడా తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఇచ్చారు. అదేవిధంగా గోదావరి జిల్లాలో ఎవరికి మెజారిటీ వస్తే వాళ్లే రాష్ట్రంలో జెండా ఎగరేస్తారని ఒక నానుడు ఉంది కొన్ని సంవత్సరాలుగా. ఈసారి ఉభయ గోదావరి జిల్లాలో 34 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు గోదావరి జిల్లాలు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో 34 నియోజకవర్గాల్లో ప్రజలు ఎవరి వైపు చూశారని చెప్తే ఇక్కడ ఈ పల్స్ టుడే ఇచ్చిన సర్వేలో ఏముందంటే 28 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏకి 28 స్థానాలు ఇచ్చింది. వైఎస్ఆర్సీపీ కేవలం రెండు జిల్లాల్లో కలిపి కేవలం 6 స్థానాలకు మాత్రమే పరిమితం అవడం జరిగిందని చెప్పి ఇక్కడ ఉంది. అదేవిధంగా కృష్ణా గుంటూరు జిల్లాలు, గతంలో ఈ రెండు జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ మంచి మెజారిటీ సాధించింది. కానీ ఈసారి రియాలిటీకి వచ్చే విధంగా అయితే ఏ విధంగా ఉందో ఒక్కసారి చూద్దాం. తెలుగుదేశం పార్టీ కూటమికి ఎన్డీఏకి 27 స్థానాలు కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలు ఇవ్వబోతూ ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీని కేవలం సింగిల్ డిజిట్ 6 స్థానాల్లో కూర్చోబెట్టబోతున్నారని తెలిసింది. అంటే కృష్ణా గుంటూరు జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఇవ్వబోతున్నారు ప్రజలు. అదేవిధంగా ప్రకాశం నెల్లూరు జిల్లాలు, ఈ రెండు జిల్లాల్లో ఉండే పార్లమెంట్లో ఎప్పుడు వైఎస్ఆర్సీపీనే గతంలో మనం చూసుకుంటే 10 సంవత్సరాలుగా 2014 నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి మెజారిటీ వచ్చింది. కానీ ఈసారి దానికి భిన్నంగా Telugu Desam పార్టీకి మెజారిటీ ఇవ్వబోతున్నారు. 22 స్థానాలకు గాను ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో 18 స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమికి పల్స్ టుడే సంస్థ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కేవలం 4 స్థానాలకు మాత్రమే పరిమితం చేయడం జరిగింది. ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏకి 125 స్థానాలు వచ్చే అవకాశం ఉందని పల్స్ టుడే చెప్పడం జరిగింది. అదేవిధంగా వైసీపీకి కేవలం 50 స్థానాలకే పరిమితం అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఫైనల్ ప్రిడిక్షన్ వీళ్ళు ఇచ్చారు 121 నుంచి 129 తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏకి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ 46 నుంచి 54కు లోపల వచ్చే అవకాశం ఉందని చెప్పి అసెంబ్లీ నియోజకవర్గం చెప్పడం. ఇక్కడ చూసుకుంటే మనం ఈ విధంగా ఫైనల్ ప్రిడిక్షన్ అనేది ఉంది. ఇక్కడ చూసుకుంటే గతంతో పోల్చుకుంటే తెలుగుదేశం పార్టీ ఈసారి భారీగా పుంజుకునింది. ఏ విధంగా అంటే రాయలసీమలో కావచ్చు, ఉత్తరాంధ్రలో కావచ్చు, ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా గుంటూరు జిల్లా, ప్రకాశం నెల్లూరు జిల్లా, ఎక్కడ తీసుకున్నా కానీ తెలుగుదేశం పార్టీ వేవ్ క్లారిటీగా కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీ దూసుకుపోతుందని చెప్పి ఈ ఎగ్జిట్ పోల్స్ అనేది pulse today exit poll అనేది చెప్తాం జరుగుతూ ఉంది. అదేవిధంగా పార్లమెంట్లో కూడా ఏ విధంగా ఉందో మనం ఒక్కసారి చూద్దాం. పార్లమెంట్లో కూడా ఏ విధంగా ఉందో ఒక్కసారి చూద్దాం. ఎంపీ స్థానాలు 25కు గాను ఎవరెవరికి ఏ విధంగా ఇచ్చారో మనం ఒక్కసారి చూసుకుంటే ఇక్కడ 19 నుంచి 20 స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏకి పార్లమెంట్ స్థానాలు వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీ 5 నుంచి 6 స్థానాలకు మాత్రమే పరిమితమైంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి 14 నుంచి 15 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ 17 స్థానాల్లో పోటీ చేసిందండి. దాంట్లో 14 నుంచి 15 స్థానాలు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా జనసేన 2 స్థానాలు పోటీ చేసింది, రెండిట్లో గెలుస్తుందని చెప్పడం జరిగింది. బీజేపీ 3 కానీ 4 కానీ గెలిచే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే సంస్థ పల్స్ టుడే చెప్పడం జరిగింది. వైఎస్ఆర్సీపీ 5 కానీ 6 కానీ గెలుస్తుందని చెప్పి ఈ పల్స్ టుడే అనే సంస్థ చెప్పడం జరిగింది. దీని ప్రకారం ఓవర్ వ్యూగా చూసుకుంటే పార్లమెంట్ లో కూడా ఎంపీ స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ హావా, ఎన్డీఏ హావా క్లారిటీగా కనిపిస్తూ ఉంది 19 నుంచి 20 స్థానాలతో. ఇక్కడ ఈ పల్స్ టుడే అనే సంస్థ అసెంబ్లీ పరంగా కావచ్చు, పార్లమెంట్ పరంగా కావచ్చు, మనం గమనిస్తే తెలుగుదేశం పార్టీ క్లియర్ మ్యాండేట్ ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ ఆ అన్ని ప్రాంతాల్లో గోదావరి కావచ్చు, కృష్ణా గుంటూరు జిల్లా కావచ్చు, ప్రకాశం నెల్లూరు కావచ్చు, రాయలసీమ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ హావా కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు కోరుకుంటూ ఉన్నారని పల్స్ టుడే అనే ఎగ్జిట్ పోల్ సంస్థ ఈరోజు చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తూ ఉంటే రేపు జూన్ 4వ తేదీ పసుపు ప్రభంజనం, రాష్ట్రం మొత్తం పసుపు ప్రభంజనం వేయబోతుందని చెప్పి తెలుస్తూ ఉంది. దీన్ని బట్టి మనం చూస్తూ ఉంటే రేపు ఇదే ఎగ్జాక్ట్ పోల్ గా మారే అవకాశం కూడా ఉంది. పల్స్ టుడే ఇచ్చిన సర్వేని బేస్ చేసుకొని చూస్తూ ఉంటే రేపు జూన్ 4వ తేదీ పసుపు ప్రభంజనం రాబోతూ ఉందని తెలియబోతూ ఉంది.